Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్ము. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. మనము జీవితంలో చాలా సంతోషంగా ఉన్నప్పుడు చాలా సంతోషంగా మనం కనిపిస్తాము, ఇతరులకు మన సంతోషాన్ని చూపిస్తాము, ఇతరులతో పంచుకుంటాము. ఒకవేళ ఎవరైనా దుఃఖంలో ఉన్నట్లయితే అయ్యో దుఃఖపడొద్దు అని చెప్తాము. కానీ మనము అలాంటి దుఃఖకర పరిస్థితిలో ఉన్నప్పుడు, మన హృదయము బ్రద్దలైన విషయం ఏదైనా జరిగినప్పుడు, కుటుంబ జీవితంలో అయినా, ఉద్యోగ జీవితంలోనైనా, సంఘ జీవితంలోనైనా, ఎక్కడైనా సరే మనము చాలా భయంకరమైన వేదనతో బాధపడుతూ దేవుని దేవుడు ఎక్కడున్నాడు అనే ఆలోచనలోనికి వస్తాము. ఆ దుఃఖాన్ని భరించలేక, ఆ దుఃఖంతో ఒక్కొక్కసారి కృంగుదలకు గురై, నిరాశకు గురై చచ్చిపోవాలనిపించే ఆ పరిస్థితిలో, దేవా నువ్వెక్కడున్నావు, దేవా నువ్వు నిజం నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా, ఒకవేళ ప్రేమిస్తున్నట్లయితే నాకెందుకు ఇలాగ జరుగుతుంది, నాకే జరుగుతుందా, అందరికీ ఇలాగుందా, ఏంటి నా పరిస్థితి అని మనము చాలా దుఃఖంతో దేవుణ్ణి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటాము. అయితే ప్రభువైన యేసుక్రీస్తు మనకు జవాబు చ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన తన జీవితంలో తాను భరించినటువంటి ప్రతి ఆవేదన కూడా మనం ఈ లోకంలో భరిస్తూ ఉన్నాము. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూసినట్లయితే, అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుష్యుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుష్యులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడినవాడు కనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. చూసారా, మనం కూడా ఆయనను ఎన్నిక చేయలేదు. ఎందుకంటే ఆయన తృణీకరింపబడినవాడు కాబట్టి. చాలామంది ఈ లోకంలో దే ప్రభువైన యేసుక్రీస్తుని గురించి అదే కదా చెప్తారు. ఆయన ఎలాంటి దేవుడు, ఆయన ఏం దేవుడు, ఆయన తనను అంతగా వాళ్ళు హింసిస్తూ ఉంటే తనను తాను కాపాడుకోలేకపోయాడు, మేకులు సిలువ మీద మేకులు వేస్తే ఆ మేకులు ఊడబెరుక్కోలేకపోయాడు అని ఈ విధంగా చాలామంది విమర్శలు చేస్తూ ఉంటారు. అయితే ఈయన మనకు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మనల్ని రక్షించడానికి, మన పాపములను క్షమించడానికి, మన పాపములను తాను తన మీద వేసుకొని భరించడానికి. ఆ స్థానంలో మనం ఉండవలసిందే.
ఆయనను అవమానించారు అంటే ఆ స్థానంలో మనం ఉండవలసినది. మనము ఆ పాపములన్నీ భరించవలసి భరించిన వారము. కానీ మనకు బదులుగా ఆయన తాను భరించి మనకు బదులుగా శిక్షను అనుభవించి ఆ శిలువ మీద ఆయన మరణించాడు, బలి అయిపోయాడు, బలియాగమయ్యాడు. కనుకనే మనకు రక్షణ దొరికింది. ఈ విషయము చాలామంది అర్థం చేసుకోరు, గమనించరు, అంగీకరించరు కూడా. మరి ప్రభువైన యేసుక్రీస్తు చాలా లోతైనటువంటి కష్టములు అనుభవించాడు కాబట్టి, భయంకరమైన వేదన సహించాడు కాబట్టి ఆయన మనల్ని అర్థం చేసుకునే దేవుడై ఉంటున్నాడు. మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడింది కదా, ఆయన మన ప్రధాన యాజకుడు, తాను శోధింపబడి శ్రమ పొందెను కనుక శోధింపబడి వారికి సహాయం చేయవాడై ఉన్నాడు. ఆయన మన ప్రధాన యాజకుడు, మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు. కానీ సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉండెను అని హెబ్రీ పత్రికలో రాయబడి ఉంది. ఈ విధమైనటువంటి ఆ అనుభవము ఆయన కలిగి ఉన్నాడు. మనము దుఃఖంలో అయ్యో నేను ఒంటరి వాడను, నాకెవరూ లేరు, అందరూ నన్ను వదిలేశారు అని అంటే అని దేవుని దగ్గరికి ప్రభు అయిన యేసుక్రీస్తు అంటాడు, అవును అవును బిడ్డ, నేను కూడా అలాంటి ఒంటరితనం అనుభవించాను. ఎందుకంటే సిలువ వేసే సమయంలో నా శిష్యులు, నా వాళ్ళు అనుకున్న వాళ్ళందరూ కూడా నన్ను వదిలేసి నన్ను ఒంటరి వాడిని చేసిపోయారు అని అంటారు అంటాడు. నేను అవమానించబడ్డాను, నేను చాలా భయంకరంగా నన్ను ఎద్దేవా చేస్తున్నారు, హేళన చేస్తున్నారు అంటే, అవును బిడ్డ, నేను కూడా అలాగే హింసించబడ్డాను, అవును నన్ను కూడా అలాగే చాలా భయంకరంగా అవమానించారు, నా ముఖం మీద అయితే ఉమ్ము వేశారు, ఎంతో భయంకరంగా నన్ను కొట్టారు, నా ముఖం మీద కొట్టారు, ఎంత భయంకరంగా నన్ను హింసించారు, హేళన చేశారు కదా. నేను నీలాగే అలాంటి బాధను అనుభవించాను కాబట్టి నేను నిన్ను చక్కగా అర్థం చేసుకోగలను అని అంటాడు. నేను మోసగించబడ్డాను అన్నప్పుడు, అవును స్నేహితుడా, నేను కూడా అలాగే మోసగించబడ్డాను. నా ప్రియమైన శిష్యుడు యూదా, ఇస్కరియోతు యూదా అని శిష్యులందరిలో కూడా అతనికి కూడా నేను ఈక్వల్గా స్థానం ఇచ్చి అతన్ని ఇంకా గొప్ప చేసి అతనికి ఒక ట్రెజరర్ పదవి ఇచ్చాను. అయితే అతడు కూడా నన్ను మోసం చేశాడు. నన్ను ఒక కొద్ది నా కొద్ది నాణేలకు అతడు ప్రధాన యాజకులకు నన్ను అమ్మివేశాడు, ముద్దు పెట్టి నన్ను శత్రువులకు అప్పగించాడు. ఇంకా అంతకంటే మోసం ఏమైనా ఉంటుందా? నా ప్రియమైన శిష్యుడే కదా అతడు అని చెప్తాడు. నిజమే కదా. ఇలాంటి అన్ని సహానుభవాలు అంటే మనలాంటి అనుభవాలు ఆయనకు కూడా కలిగి ఉన్నాడు. అందరూ తనను తృణీకరించి గేలి చేస్తూ ఉంటే మరి ఆయన ఎంత బాధ అనుభవించాడు. మనము అలాంటి పరిస్థితిలో ఉంటే మన పరిస్థితిని ఆయన తప్పకుండా గ్రహించగలడు, అర్థం చేసుకోగలడు. కనుక మనకు ఆయన ఆదరణనిస్తాడు. దుఃఖంలో, బాధలో, తృణీకరణలో మరి మనల్ని వ్యతిరేకించిన వాళ్ళు, విరోధంగా ఉన్నటువంటి వాళ్ళు, మోసగించిన వాళ్ళు, ఇలా అందరూ ఎంతో రకమైనటువంటి ఎన్నో రకాల బాధలు ఆయన మనలాగే అనుభవించాడు. ఒంటరితనంతో బాధపడ్డాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం చదివినటువంటి వాక్య భాగంలో తండ్రి అని ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన చేయడానికి ముందు ప్రభువైన క్రీస్తు తాను అప్పగింపబడడానికి ముందు తాను ఎలాంటి బాధలు అనుభవించాలో ఆయనకు తెలుసు. అందుకే అతడు దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి అక్కడికి వెళ్ళి నేను ప్రార్థన చేసే వరకు మీరు ఇక్కడ కూర్చోండి అని ఆ శిష్యులతో చెప్పాడు. చెప్పి తాను వెళ్ళి ఏం చేస్తున్నాడు? ఆయన దుఃఖపడుతూ ఉన్నాడు, చింతాక్రాంతుడవుతూ ఉన్నాడు. ఆయన ఎంతగా అంటే ఆయన అంటున్నాడు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖంలో మునిగి ఉన్నది అని చెప్పి వాళ్ళని అన్నాడు. వాళ్ళతో అన్నాడు, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండండి అని చెప్పాడు. అయితే వాళ్ళు ఉన్నారా? వాళ్ళు లేరు, మెలకువగా లేరు. వాళ్ళు ప్రార్థన చేయలేదు. ప్రభువైన యేసు కొరకు వాళ్ళు ఏం ప్రార్థన చేయలేదు. చాలాసార్లు మన పరిస్థితి కూడా అంతే. ఒకవేళ మనం చాలా దుఃఖంలో ఉంటాము, చాలా బాధలో ఉంటాము, మరి కృంగిపోయిన స్థితిలో ఉంటాము, ఒక్కొక్కసారి ఆత్మీయులను కోల్పోయిన స్థితిలో ఉంటాము. అప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు మనతో కొద్దిసేపే కొద్దిసేపే మనల్ని ఆదరించినట్లు ఉంటారు. ఆ తర్వాత పక్కకు వెళ్ళి వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళ జోకులు వాళ్ళు వేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళ పరిస్థితులలో వాళ్ళు జారి అంటే వాళ్ళ పనులలోకి వాళ్ళు జారిపోతారు. వాళ్ళు మనల్ని అసలు కేర్ చేసినట్లే అనిపించదు. అప్పుడు మనకి ఎలా ఉంటుందంటే ఎంత ఒంటరితనం అనిపిస్తుంది, ఎంత దుఃఖం అనిపిస్తుంది. అయ్యో నేను ఇంత బాధపడుతున్నాను, నాకెవ్వరు సహాయకులు లేరు, నన్ను ఎవ్వరు ఆదరించే వాళ్ళు లేరు, నాకు తోడు ఎవ్వరూ లేరు అని మనం చాలా బాధపడతాము. ఆ అలాంటి బాధని ఈయన కూడా అనుభవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈయన ఇప్పుడు తను పాపమంతటిని తన మీద వేసుకోవాలి, ఆ భయంకరమైన శిక్షను అనుభవించాలి, ఆ భయంకరమైన హేళన, ఆ వేదన, తనని తృణీకరించి, తనను హేళన చేసి, తనను అవమానించి, తనను సిగ్గుపరిచి ఆ విధమైనటువంటి భయంకరమైన వేదన తన ముందున్నది. అదే ఆ గిన్నెలో, ఆ పాత్రలో ఉన్నది. ఆ పాత్రలోనిది తాను అనుభవించాలా, ఆ సిలువ శిక్షను అనుభవించాలా. అయితే ఆ సిలువ శిక్షను అనుభవించే సమయంలో తనకెవరు తోడు రారు, అది ఆయనకు తెలుసు. అంతేకాదు, దేవుడు కూడా తనను వదిలిపెడతాడు. తండ్రి అయిన దేవుడు కూడా తన చేతిని వదిలిపెడతాడు. అది ఇంకా భరించలేనటువంటి విషయం ఆయనకు. అందుకే అడుగుతూ ఉన్నాడు, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే జరుగునుగాక అని అడిగాడు. అక్కడ కూడా దేవుడు ఎంతగానో విధేయత చూపిస్తూ, తండ్రికి విధేయత చూపిస్తూ ఉన్నాడు. అయితే ఆయనలో మాత్రం ఎంతో బాధ ఉన్నది, ఎంతో వేదన ఉన్నది, ఎంతో దుఃఖం ఉన్నది. తాను ఒంటరివాడు కావడం, తాను ఆ విధంగా అవమానించబడడం, తాను ఎంత సేవ చేశాడు, ఎంత పరిచర్య చేశాడు. అయితే అదంతా కూడా ఎక్కడ పోతుందో తెలియదు. ఎంతోమంది ఆయన చేతితో ఆయన వడ్డించిన ఆహారం తిన్నారు. ఐదు వేల మంది ఒకసారి, నాలుగు వేల మంది ఒకసారి. అయితే అంతా మర్చిపోయారు. ఎంతోమంది స్వస్థత పొందారు. ఎంతోమంది భయంకరమైన వేదన నుంచి, రకరకాల అనారోగ్యాల నుంచి, రకరకాల భయంకరమైన పరిస్థితుల నుంచి, ఆ దయ్యముల చేత బాధింపబడుతున్న వారు, మరి శారీరకంగా బాధపడుతున్నటువంటి వారు, కుష్ఠరోగంతో ఉన్నటువంటి వారు ఎంతోమంది బాగుపడ్డారు. అయినా ఎవ్వరూ ఆయనకు తోడు రాలేదు. అందరూ సిలువ వేయము, సిలువ వేయము అని అరుస్తూ ఉన్నారు అక్కడ. అన్ని రోజులు మరి తన వెంట తిరిగిన జనమే. ఎంత వేదన ఉంటుంది ఆయనకి. అలాంటి వేదన ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. మన జీవితంలో కూడా ఒక్కొక్కసారి అలాంటి వేదనకు మనం గురి అవుతామేమో. అప్పులు చేసినటువంటి పరిస్థితులలో వాళ్ళంతా వచ్చి మన ఇంటి మీదకి వచ్చి అడుగుతూ ఉంటే, వాళ్ళు మనల్ని తిడుతూ ఉంటే, శాప శాపనార్థాలు పెడుతూ ఉంటే ఎంత బాధగా ఉంటుంది, ఎంత వేదనగా ఉంటుంది. ఆర్థికమైన ఇబ్బందులు మనల్ని చుట్టుముట్టి మనకు తినడానికి ఆహారం లేక, తిండి లేక, పిల్లలకు ఆహారం పెట్టడానికి లేక, ఫీజులు కట్టడానికి డబ్బులు లేక, మరి ఎంత భయంకరమైన వేదన అనుభవిస్తున్నప్పుడు మనకెవరూ తోడు రారు. మరి మన ఫ్రెండ్స్ మనకు ఒక్కొక్కసారి మనల్ని విడిచిపెడతారు, తోడు రాకుండా. మరి ఉద్యోగ జీవితంలో, ఉద్యోగంలో మనల్ని ఒంటరిగా చేసి మనల్ని హేళన చేస్తూ మాట్లాడే వాళ్ళు ఉంటారు. మన పనిని భంగ మన పనికి భంగం కలిగిస్తూ మనల్ని వెంటాడి వేధించే వాళ్ళు ఆఫీసర్లు కొంతమంది ఉంటారు. మరి ఇలాంటి భయంకరమైన వేదన, ఇలాంటి నిరుద్యోగ సమస్య మన జీవితంలో మనకు ఒక విధమైనటువంటి ఒంటరితనంతో బాధపడే ఆ క్షణాలు ఉన్నప్పుడు మనం ఎంతో బాధపడతాం, వేదన పడతాము. మరి అనారోగ్యంతో ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా తమకున్నటువంటి ఆ ఆ వేదనను బట్టి ఎంతగానో బాధపడుతూ ఉంటారు, వేదన పడుతూ ఉంటారు. అయితే చుట్టుపక్కల వాళ్ళైతే ఎవరూ పట్టించుకోరు. కనీసము వాళ్ళకు వచ్చి ఆదరణగా మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు. మరి అలాంటి పరిస్థితులలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క వేదన ఎవరు గ్రహిస్తారు? ఒకరే గ్రహిస్తారు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మనల్ని ఎంతగానో ఆదరించేవాడు. ఆయన మనతో పాటు అలాంటి అనుభవాలు కలిగి ఉన్నాడు కాబట్టే ఆయన మనల్ని అను మనల్ని అర్థం చేసుకొని ఆయన మనల్ని అంగీకరించి మనకు కావలసినటువంటి ఆదరణనిచ్చే దేవుడు. మరి మనం కష్టంలో ఉన్నప్పుడు, ఇబ్బందిలో ఉన్నప్పుడు, ఒంటరితనంలో కష్టపడుతూ ఉన్నప్పుడు మనం చేయవలసింది ఏమంటే ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయడమే. ఒకవేళ మనకు ప్రార్థన ఆ సమయంలో రాకపోవచ్చు, మనకు వచ్చే ప్రార్థన మన మనలోని పరిశుద్ధాత్ముడు మనకు బదులుగా మూలుగుతూ మన మనకు బదులుగా అబ్బా తండ్రి అని ప్రార్థన చేస్తాడు. మనమేం ప్రార్థన చేయవలసిన అవసరం లేదు. సైలెంట్గా ఆయన ముందు కూర్చొని మనకి ఎంత వేదన ఉందో ఆ వేదన అంతటిని కూడా మన దుఃఖం ద్వారా, మన కన్నీళ్ల ద్వారా అది చూపించడమే మనం చేయవలసింది. ఆ విధంగా చేసినప్పుడు దేవుడిచ్చే ఆదరణ ఎంతో గొప్పగా ఉంటుంది. ఒకసారి మనము బైబిల్ చదివినప్పుడు, బైబిల్ గ్రంథం చదివినప్పుడు మనము ఎన్నో సత్యాలు తెలుసుకుంటాము. కాబట్టి మనం ఒంటరిగా, ఒంటరితనంతో బాధపడుతూ, వేదన పడుతూ, అనేక సమస్యలలో సమస్యలు గుండా వెళ్తున్నప్పుడు, కష్టాలు పడుతున్నప్పుడు, మనం వేదన పడుతూ ఉన్నప్పుడు, బాధపడుతూ దుఃఖంలో ఉన్నప్పుడు మనం చేయవలసిందల్లా ప్రార్థించడమే. ఆ ప్రార్థనలో దేవుని సన్నిధిలో మన పా మన పరిస్థితులను ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయడమే. ఒకవేళ మన తప్పులు ఏమైనా ఉన్నట్లయితే వాటిని క్షమించమని అడిగి, మన పాపములను క్షమించమని అడిగి ఆయన సన్నిధిలో మనము నిలబడినట్లయితే, కూర్చున్నా, నిలబడినా, పడుకున్నా, ఏ విధంగా చేసినా కన్నీళ్లతో ఆయనను మరి ప్రార్థించినప్పుడు ఆయన మనకు వెంటనే ధైర్యం ఇస్తాడు, ఆదరణనిస్తాడు, మన బాధకు ఉపశమనం ఇస్తాడు. అంతేకాదు, మన పరిస్థితికి ఒక సమాధానం ఆయన చూపిస్తాడు, ఒక దారి చూపిస్తాడు, మనకు నెమ్మదిని ఇస్తాడు. అలాంటి గొప్ప దేవుడు మనకున్నాడు. ఆయన మన యొక్క ప్రధాన యాజకుడు. అందుకే మనము ధైర్యంగా ఆయన కృపాసనం దగ్గరకు వెళ్ళవచ్చు. ఒకవేళ దుఃఖంతో ఉండి కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నావా, మంచిది. అయితే మన ఆవేదన కూడా, మన యొక్క దుఃఖం కూడా ఒక అద్భుతమైనటువంటి పవిత్రమైనటువంటి ఆరాధనగా ఉంటుంది. కాబట్టి మనం దుఃఖించినా సరే ఆయన సన్నిధిలో మన దుఃఖం కూడా ఒక ఆరాధనే. యథార్థంగా మనం కార్చిన కన్నీళ్లు ఆయన సన్నిధికి చేరతాయి. ప్రార్థన మన పరిస్థితిని అంతటిని కూడా మారుస్తుంది. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వోన్నతుడైన దేవ, సర్వశక్తిగల దేవ, సమస్త జ్ఞానములకు మించిన అత్యధికమైన సమాధానమును మాకు ఇవ్వగలిగినటువంటి దేవుడవు నీవే తండ్రి. దేవా ప్రభా, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడవు ప్రభా, మావలే త సహానుభవం పొందినటువంటి ప్రభువైన యేసుక్రీస్తుని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. ఆయనలాగా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మా దుఃఖంను నీ సన్నిధిలోకి చేరుస్తున్నాం తండ్రి. తండ్రి నాయన, మరి మా ప్రార్థనలు అంగీకరించుము, మా అపరాధములను క్షమించుము తండ్రి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, ఈ దినం తండ్రి ఎవరెవరైతేనైనా భయంకరమైన వేదనలో ఉన్నారో, ఒంటరితనంతో బాధపడుతూ ఉన్నారో, మరి అనారోగ్యంతో, దుఃఖంతో, వేదనతో ఉన్నారో, మా ప్రభా తండ్రి బాగు పడని జబ్బులతో ప్రభా భయంకరమైనటువంటి పరిస్థితిలో, మరి ఆదరణ లేని పరిస్థితులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. నిరుద్యోగ సమస్యలతో బాధపడుతూ, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ, అప్పులు బాధతో బాధపడుతూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దయ ఉంచి సేద తీర్చమని, వారికి ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, వివాహములు కాలేదని బాధపడుతూ ఎంతో ఒంటరిగా బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి మరి వారికి సఫలం చే వారి ప్రయత్నాలు సఫలం చేయమని వేడుకొంచున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తూ ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలందరినీ మీరు దయ ఉంచి దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, కుటుంబములలో తండ్రి ఎంతోమంది అనేకమైన మనస్పర్ధలతో వేదన పడుతూ ప్రభా ఎంతో ఇబ్బందులలో ఉన్నారేమో, ప్రభా విడాకులు విడాకుల వరకు వెళ్తున్నారేమో, విడిపోయే స్థితిలో ఉన్నారేమో, కొంతమంది విడిపోయి ఉన్నారేమో. ఇలాంటి స్థితిలో ఉన్న వాళ్ళను కూడా వాళ్ళ వేదనను మీరు గ్రహించి ప్రభానైనా వారికి తగిన సహాయం చేయమని, వారిలో శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కన్నీళ్లు కారుస్తున్న ప్రతి ఒక్క కన్నీళ్లు తుడవండి దేవా. మీరు కన్నీళ్లు చూసే దేవుడే అంటున్నారు. హిజ్కియా కన్నీళ్లు చూశారు, ఆ విధంగా అతనికి వెంటనే జవాబిచ్చారు. మా ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ ఎవరెవరైతే నాయన కన్నీళ్లతో నీ సన్నిధిలో ఉన్నారో వారందరికీ నీ యొక్క సన్నిధి కాంతి ప్రకాశింపజేసి వారికి కావాల్సిన ఆదరణను, ఉపశమనమును, వారి పరిస్థితికి కావాల్సిన జవాబును మీరు అనుగ్రహించి వాళ్ళను ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మా ప్రపంచంలోనూ తండ్రి మరి అదేవిధంగా దేశంలోనూ ఉన్నటువంటి పరిస్థితులన్నీ సరిచేయము. ఇజ్రాయెల్ దేశంలోన యుద్ధ వాతావరణం తీసివేయము తండ్రి. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం. యెరూషలేమును జ్ఞాపకం చేసుకునండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశంపై కూడా నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలందరినీ దీవించి వారిపై నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షించండి, పరిశుద్ధాత్మను కుమ్మరించండి. అనేకమైన దీవెనలతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.